కరడు కట్టిన నేరగాడు అలివేలు శ్రీకాంత్ పెరోల్ ఇప్పించడానికి కీలక పాత్ర వహించిన నెల్లూరు చెందిన నిడిగుంట అరుణను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇల్లు రాసిస్తావా చస్తావా అంటూ బిల్డర్ను బెదిరించిన కేసులో ఆమెను, ముగ్గురు అనుచరులను బుధవారం అదుపులో తీసుకుని న్యాయస్థానం ముందు హాజరుపరిచారు. కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించడంతో అరుణను ఒంగోలు జైలు తరలించారు. గత కొద్ది కాలంగా ఈ అరుణ సోషల్ మీడియాలోనూ ప్రధాన మీడియాలోనూ హల్చల్ చేస్తున్న విషయం తెలిసిందే. ఒక కేసులో పెరోల్ ఇప్పించడంలో ఆమె హోమ్ స్థాయి హోమ్ మినిస్ట్రీ స్థాయిలో ఆమె పైరవీలు చేసిన విషయం ఈ వారం రోజులుగా వైరల్ అవుతోంది. ఆ విషయం తెలిసిందే. ఈ సంబంధించి ఇప్పుడు అయితే నిన్న రాత్రి ఆమె ఒక నిన్న ఒక కారు డిక్కీలో దాక్కుని నన్ను అరెస్ట్ చేస్తారని, తనపై దొంగ కేసులు తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేసే అవకాశం ఉందని, నన్ను కాపాడాలని చెప్పేసి ఆమె ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేసింది. దా తదనంతరం ఈ కేసు మీద ఈమెని అరెస్ట్ చేసి ఒంగోలు జైలుకి తరలించడం జరిగింది. తదుపరి ఏం జరుగుతుందో చూడాలి. మరి దీనిపైన ఎవరు ఎలా స్పందిస్తారో ముందు ముందు చూడాల్సి ఉంది.